హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియోలో మనము indoor plants కానీ అదేవిధంగా గార్డెన్లో కానీ మనం మొక్కల్ని పెంచుకుంటుంటాము. ఇండోర్ ప్లాంట్స్లో కొంతమంది గోడ మీద అదేవిధంగా చిన్న చిన్న బండలు అన్నీ పెట్టుకునేసి మొక్కల్ని పెట్టుకుంటారు. వాడు పెంచుకోవడం వల్ల వాడు ఏమవుతుందంటే ఆ బండ మీద మొక్కలు మనం పాట్ ఉంచుతాం కదా, ఆ పాట్ ఉంచినప్పుడు మనకి వాటర్ అనేది వేస్ట్ వాటర్ అని ఆ బండ మీదకి వచ్చేసి కింద పడి కింద మనకు టైల్స్ కానీ అదేవిధంగా ఫ్లోరింగ్ అనేది కొద్దిగా వాటర్ వాటర్గా తేమ తేమగా ఉంటుంది అనమాట. అలా కాకుండా ఇప్పుడు మనం ఈరోజు నేను వాటిని మనం ఈజీగా మనం దాన్ని ఎలా మనము చిన్న చిన్న ఐడియాస్తో కూడా మనము ఆ పాట్కి అనేది వాటర్ కింద రాకుండా నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. నేను మన గార్డెన్లో ఎటువంటి పార్ట్స్ కూడా నేను ఉపయోగిస్తున్నాను వాటర్ ఎక్సెస్ వాటర్ కిందికి రాకుండా. మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో కంటెంట్ ఉందంటే don't forget to like అండి, లైక్ చేయాలని కోరుకుంటున్నాను. ఓకే, ఈరోజు అయితే మనము మనం కొన్ని మన గార్డెన్లో నేను ఉపయోగించినటువంటి కొన్ని పార్ట్స్ కూడా మీకు పార్ట్స్ కాదు ప్లేట్స్ చూపిస్తాను అనమాట. వాటితో పాటు మనం బయట దొరికేటువంటి వాటితో కూడా మనం ఎక్సెస్ వాటర్ కిందికి రాకుండా కూడా నేను ఉపయోగించడం జరిగింది, మీకు ఇప్పుడు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము మనము పార్ట్స్ కొన కొనడానికి వెళ్ళినప్పుడు మనకి ఇటువంటి పార్ట్స్ అనేవి ప్లాస్టిక్ దొరుకుతాయి అనమాట. ఇందులో మనము మొక్కని ఇలా ఉంచుకుంటే వాటర్ అనేది కిందికి వెళ్లకుండా ఇందులో అయితే స్టోరేజ్ అవుతుంది అనమాట. ఇది చూసారా, ఇది మనకి ఇది వచ్చి ట్వెల్వ్ రూపీస్ ఏం పడింది. ఇది చాలా ఒక త్రీ ఇయర్స్ టూ ఇయర్స్ అవుతుంది కొన్ని. ఇది ఇలా కాకుండా మనము ఈజీగా వేస్ట్ సామాన్లతో కూడా మనము వాటిని కొన్ని వాటిపైన ప్లేట్ మాదిరిగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇవి చూడండి, పెయింట్ పెయింట్ క్యాప్స్ అనమాట. మనం మొక్కకి ఎక్కువ వాటర్ పోసినప్పుడు ఏమవుతుందంటే ఎక్సెస్ వాటర్ వేస్ట్ అయిపోతుంటాయి కదా. అలా కాకుండా మనం కొద్ది కొద్దిగా వాటర్ ఇచ్చి ఒకవేళ ఎక్కువైనా కూడా ఈ ప్లేట్ మనకి గుంత మాదిరి ఉంటుంది చూసారండి, కొద్దిగా గుంత మాదిరి ఉంటుంది. ఇలా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఎక్సెస్ వాటర్ అని ఇక్కడికి వచ్చి మనం కుండి ఇక్కడ పెట్టినప్పుడు, పాట్ ఇక్కడ పెట్టినప్పుడు వాటర్ మాత్రం ఇక్కడ బయటికి వెళ్ళకోకుండా ఇక్కడ నిలువ ఉండ నిలువ ఉంటాయన్నమాట. ఇది ఒక చిన్నది పెయింట్, ఇది ఫైవ్ లీటర్స్ అనుకుంటా ఇది క్యాప్. ఇంకోటి ఇది ట్వంటీ లీటర్స్ లీటర్స్ క్యాప్ అనమాట. చూడండి, ఇది కూడా కొద్దిగా మీకు తెలిసే ఉంటుంది. ఇది మనం కంటైనర్ ఇక్కడ పెట్టినప్పుడు, పాట్ అనేది ఇక్కడ పెట్టినప్పుడు వాటర్ అనేది ఒక రెండు గ్లాసులు మూడు గ్లాసులు వాటర్ ఎక్కువైనా కూడా అవి బయటికి వెళ్ళకోకుండా కింద వెళ్ళకోకుండా ఇందులో మనకి నిలవ ఉంటాయన్నమాట. ఇది వల్ల ఇటువంటి క్యాప్స్ కూడా మనము కిందకి కంటైనర్ మనం పార్ట్స్ కింద కూడా ఇలా ఇటువంటి చిన్న చిన్న ఐడియాస్తో కూడా మనం ఇలా పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే మనం మన గార్డెన్లో కొన్ని మొక్కలకి ఇప్పుడు ఇండోర్ ప్లాంట్స్కి నేను ఎలా ఉంచుతానో చూసేయండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చి మనకి indoor plants. మనం ఇట్లా చిన్న చిన్న డెకరేటివ్గా మనము ఇంట్లో ఇది ఇక్కడ మనం బండ మీద, అదేవిధంగా కాంపౌండ్ పైన గోడ మీద వాల్ మీద పెట్టుకుంటాం కదా, అక్కడ ఇలా పెట్టినప్పుడు ఏమవుతుందంటే బండ మీద కానీ గోడ మీద కానీ. ఇప్పుడు దీనికి వాటర్ ఇచ్చి చూపిస్తాను మీకు. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కొద్దిగా వాటర్ ఇస్తున్నాను. మూడు దానికి ఇస్తాను. మూడు మొక్కలకి నేను వాటరింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. చూడండి, కొద్ది సమయానికి మీకు చూడండి ఇక్కడ చూసారా, ఇక్కడ చూడండి వాటర్ అనేది ఇలా బయటకు వచ్చేస్తున్నాయి. చూసారా, ఇక్కడ కూడా వస్తున్నాయి చూడండి. ఇగో చూసారా, ఇక్కడ కారిపోతున్నాయి. ఇలా కారిపోవడం వల్ల ఏమవుతుందంటే ఈ గోడ అంతా పాడవుతుంది, అదేవిధంగా ఈ వాల్ అంతా ఇదవుతుంది అనమాట. అలా కాకుండా ఇప్పుడు మనం ఈజీ మెథడ్లో దీనికి ప్లేట్స్ అనేది మనం ఇప్పుడు వాడబోతున్నాము. ఆ పార్ట్స్ కూడా, ఆ ప్లేట్స్ కూడా మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడు మనము వాటికి వీటిని ఎలా ఉపయోగించాలో మీకు చూపిస్తున్నాను. ఇవి మన మనకి మామూలు స్టోర్లో, జనరల్ స్టోర్లో ఉంటాయి కదా, చిన్న అంగడిలో దొరుకుతాయి అనమాట. వేస్ట్ ఇవి. ఇది క్యాప్స్ ఉంటాయి కదా, ఇవి చాలా ఉపయోగపడతాయి అనమాట. దీన్ని ఇప్పుడు నేను ఉపయోగిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇంకా ఇక్కడ రెండు ఉన్నాయి. ఇది ఒకటి, ఇది కూడా అంతేనండి. చూడండి, చాక్లెట్ ఇది, ఎక్లెర్స్ది, ఇది ఒక క్యాప్. మూత మన కింద మనము ప్లేట్స్ మాత్రం కూడా వీటిని చిన్న చిన్న ఐడియాస్తో కూడా మనం ఉపయోగించవచ్చు అనమాట. చూడండి, ఇది ఒకటి. ఓకే, ఇప్పుడు దీన్ని చూడండి, దీనికి కరెక్ట్గా ఇది మెజర్మెంట్ అనేది ఇలా సెట్ అవుతుంది. చూడండి, చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. తర్వాత ఇది కూడా అంతే, చూసారా, వాటర్ అనేది కిందికి రావన్నమాట. దీన్ని కూడా ఇలా. నెక్స్ట్ ఇది రెడ్ది చూడండి. ఇట్లా చిన్న చిన్న పార్ట్స్కి మనకి చాలా అంటే చాలా ఇవి క్యాప్స్ అనేవి ఉపయోగపడతాయి. చాలా మందికి తెలియక ఇవన్నీ పడేస్తుంటారు. కావున ఇప్పుడు ఇప్పుడు చూడండి, ఇలా ఉంచేసాం కదా, ఇలా మూడు క్యాప్స్ ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇవి చిన్న చిన్న వాటికే నేను ఉపయోగపడుతుంది అనమాట. ఎక్కడైనా indoor plants ఉంటాయి కదా, మన స్నేక్ plants కానీ స్పైడర్ plants కానీ ఇట్లాంటివి మనం డెకరేటివ్గా indoor plants, ఇండోర్లో బ్రతికే మొక్కలు ఉంటాయి అనమాట. వాటికి మనం గోడ పడవకుండా ఇలా ఐడియాస్తో మనం ఇలా పెంచుకోవచ్చు మొక్కలు. ఇప్పుడైతే వాటరు వస్తున్నా చూడండి. మనం ఒకవేళ ఎక్కువైనా కూడా ఇక్కడ చూడండి, లోపల వాటర్ని ఇక్కడ నిలవ ఉంచ నిలవ ఉంటాయి అనమాట, కిందికి వెళ్ళవు అనమాట. దగ్గర చూపి. ఇప్పుడైతే ఒక కంటైనర్లు అయితే ఉంచానండి, పోసానండి నీళ్ళు. చూసారా, ఇగో నీళ్ళు వాటర్ని కింద ఉన్నాయి కదా, పైకి రావన్నమాట. అంటే మనం ఎక్కువ శాతము తక్కువే పోసుకుంటాము, కానీ ఎక్కువైనప్పుడు అవి కిందికి రాకోకుండా ఆ బండ మీద నుండి గోడ మీద నుండి కిందికి రాకుండా మనకి ఈ క్యాప్ అనేది చాలా ఉపయోగపడుతుంది. మీకు అవసరమైతే ఈ వాటర్ని కూడా బయటికి మీరు పడేసి మళ్ళీ మొక్కని అలాగే ఇలా పడేసి ఇలాగే ఉంచుకోవచ్చు అనమాట. ఒకవేళ కొద్దిగా అరకొర ఎక్కువైనా కూడా ఏం కాదండి, మనకి ఎక్కువైనప్పుడు అలా చేసుకోవాలన్నమాట. ఇది కూడా సేమ్ అంతే చూడండి, వాటర్ ఎక్సెస్ వాటర్ ఎక్కువైనా కూడా ఇందులో నిలవ ఉంటాయి అనమాట. తర్వాత మనం పడేసి వీటిని ఇలా వాటర్ కిందికి వెళ్ళకుండా ఈ నేను మన గార్డెన్లో ఈ చిన్న ట్రిక్స్తో నేను ఇలా ఇండోర్ ప్లాంట్స్కి నేను ఇలా ఉపయోగించుకున్నాను. చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన గార్డెన్లో నేను indoor plants కానీ అదేవిధంగా ఇంకా మనం గార్డెన్లో పెంచుకున్నటువంటి ప్లాస్టిక్ పార్ట్స్ కానీ, పెయింట్ బకెట్స్కి సంబంధించిన మూతలు కానీ, అదేవిధంగా ఇట్లా చాక్లెట్ డబ్బా సంబంధించిన క్యాప్స్ కానీ ఇలా నేను మన గార్డెన్లో మన indoor plants కానీ బయట కానీ లేదంటే లోపల కూడా indoor plants కొంతమంది పెద్ద పెద్ద మనకి కుండీల్లో indoor plants పెట్టుకుంటారు అనమాట. అటువంటి వారికి ఇటువంటి పెయింట్ సంబంధించిన క్యాప్స్ మూతలు అనమాట చాలా ఉపయోగపడతాయి. కానీ మీరు కూడా ఇట్లా ఇటువంటి చిన్న చిన్న ఐడియాస్తో మనం మనం బయట కొనుక్కోకుండా కూడా మనం ప్లేట్స్ని ఈ విధంగా మనమే చిన్న ఐడియాతో కూడా మనము ఈ కంటైనర్ కింద ఇలా ఉంచుకునేసి వాటర్ కిందికి రాకుండా చూసుకోవచ్చండి. ఈ వీడియోలో కంటెంట్ ఉందంటే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, మరిన్ని మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తానండి. బాయ్ అండి, హ్యాపీ gardening.